Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
L T L L T L.
అధికారులకి, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకి.
ఎమ్మెల్యే అన్నగారికి నమస్కారం. 3/405 డాక్టర్ సూర్యప్రకాష్ రెడ్డి దానిపైన ప్లానింగ్ తీసుకున్నాం. 4 ఫ్లోర్లకు 4 అపార్ట్మెంట్లకు తీసుకొని 5 అపార్ట్మెంట్లు కట్టినారు. పర్మిషను 4 దాంట్లకు తీసుకొని ఒక అపార్ట్మెంట్కు ఎక్కువ కట్టినారు పైన. బిల్డింగు 425 కిలోమీటర్లు ఉండగా 945 ఎగస్ట్రా 519 ఎగస్ట్రా కట్టినారు.
దీనికి చుట్టూ సెట్టింగ్ 1.5 కిలోమీటర్ ఇడిచిపెట్టగా అర్ధ కిలోమీటర్ ఇడిచిపెట్టారు. దీనికి నోటీసు 16/10/23లో నోటీసు ఇచ్చినారు. దీనికి మీ రియాక్షన్ ఏం సార్ కమిషనర్?
నమస్కారం. గౌరవ సభ్యులు అడిగినటువంటి ఈ అపార్ట్మెంట్ అడిషనల్ ఫ్లోర్ అన్నారు, అదేవిధంగా సెట్ బ్యాక్స్ డివియేషన్ అని అన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది. ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసి దాన్ని ఆనరబుల్ మనకు కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారం నడుచుకుంటామని చెప్తున్నాం.
ఎవరైనా ఎంతటి వారైనా చట్టాలకు లోబడి పనిచేయాల్సిందే, చట్టాలకు లోబడి అందరూ నడుచుకోవాల్సిందే తప్పక ఇది గుత్తాధిపత్యం ఒకటి సంస్థ కాదు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకు సంబంధించిన మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికోసము ప్రభుత్వ డబ్బులతో ఏర్పాటు ఉద్యోగానికి పెట్టే ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఏమనుకుంటుంటారంటే, కమిషనర్ గారు మీకు అందరికీ చెప్తున్నాను ఒకసారి వినండి, మా దగ్గరికి వస్తే మేము చేస్తేనే కదా నీకు పని అయ్యే భావనలో ఉన్నారు అందరూ. మా కోసం మిమ్మల్ని పెట్టారు. మీ దగ్గరికి మేమేమి ఉద్యోగులుగా ఉంటే, మీ దగ్గర ఉద్యోగులుగా లేకుండా ఉంటే మీ దగ్గరికి ఏం రాము. ప్రజల కోసం పెట్టారు. ప్రతి ఒక్క ప్రజలు ఇచ్చిన మనవిని విచారించండి, దాని మీద నిర్ణయం తీసుకొని చట్టబద్ధమైన చర్యలు తీసుకోండి. గతంలో మేమంతా ఏదో ఉంటే సరిపోతుంది అనుకుంటే కుదరదు. అది అందరూ ప్రతి ఒక్కరూ పనిచేయాలి. మున్సిపాలిటీలో పనిచేసినప్పుడు మాత్రమే ఇక్కడ ఉండేదానికి మీకు అర్హత ఉంటుంది. పని చేయకుండా ఉండే ఉద్యోగస్తుడు అవసరం లే.
సార్ అట్లే.
మాట్లాడాలని చెప్తాను. ఇది అయిపోయి సమావేశం అయిపోయి అయిపోయినాక మాట్లాడతాం.
కాదు, కాదు, గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే గారు రెండు రెండు గంటలు మూడు మూడు గంటలు మాట్లాడుతున్నా కూడా అందరు కూర్చుంటున్నారు.
ఒక్క అంశమే అయింది పూర్తి
అప్పుడు ఎవరు ఏమి ఎవరికి చెప్పేది ఏం లేదు. ఇప్పుడు మనం ఏమన్నా సమాధానానికి ప్రశ్నకు సమాధానం అడుగుతా అంటే దానికి 5 నిమిషాలు క్లోజ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు.
అయిపోయిందా? మీరే మాట్లాడుకోండి, ఇంకేం అవసరం లేదు, చదువు అవసరం లేదు, మీరే మాట్లాడుకోవాలి. అధికారులతో మాట్లాడుకోవాలి మీరే. ఇంకా
అంటే మీరెందుకు ఉండేది మా? మీరెందుకు చైర్మన్ గా కూర్చుండేది? సమస్యలు తీర్చేదానికా? ఊరికే ఆమోదం తెలిపినాం ఆమోదించినాం అనే దానికా?
వెనక్కి రాని, వెనక్కి వెనక్కి.
మీరెందుకు ఉండేది? సమస్యలకేది కౌన్సిల్ పెట్టింది.
ఏం సమస్యలు వచ్చినాయి మాకుండా మీకు?
ఆ? మీకుండా ఏమొచ్చినాయమ్మా? అధికారుల గుండా వచ్చినాయి.
ఆవేశపడకు, తొందరపడకు, నిదానంగా అడుగు. ఈ టిడ్కో ఇళ్ళ సమస్య ఇది కొంచెం హై లెవెల్లో ఉంది. నేను మాట్లాడతాను కలెక్టర్తో వాళ్ళతో.
ఓకే
నేను ముఖ్యమంత్రి గారికి టిడ్కో ఇల్లు పడగొట్టి కడ్డీలను ఎత్తుకొని పోయినారని కూడా ఒక లెటర్ పెట్టినా.
ఓకే
నిదానంగా దాని మీద ఏం చర్య తీసుకుంటారో ప్రభుత్వం చూద్దాం.
ఓకే.
ఎందుకంటే మనకు చైర్మన్ గారిని మనం అందరం గౌరవించి మాట్లాడాలి.